వచ్చాను.
ఏ ఉండు ఉండు ఉండు.
మేడం, మీరిద్దరు చూడట్లేదు సార్ ఒకసారి. ఆ, ఓకే.
ఎండ. రాజు రాజు.
రాజు రాజు రాజు.
గోవిందా. ఆ, చాలా రోజుల తర్వాత తిరుపతికి వచ్చి దర్శనం చేసుకోవడం జరిగింది. అండ్ టీటీడీ వాళ్ళు చాలా మంచి దర్శనం చేయించారు. మా అశోక్ మంచి దర్శనం చేయించారు. అండ్ ఎవ్రీ ఇయర్ వస్తాము, అలాగే ఈ ఇయర్ కూడా వచ్చాము. ఓం నమో వెంకటేశాయ నమః. Thank you, thank you so much. Next Dethadi ఒకటి స్టార్ట్ అవుతుంది కొత్త తనతో, ఇంకొకటి యూవి క్రియేషన్స్ అండ్ బన్నీ వాస్తో ఒకటి స్టార్ట్ అవుతుంది. దేత్తడి స్టార్ట్ అయ్యే ముందు మళ్ళీ టీమ్ అంతా వచ్చి మెట్లెక్కి వెంకటేశ్వర స్వామి దర్శనం చేసుకొని మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం. Thank you, thank you so much. ఇంత బాగా కవర్ చేస్తున్న మీడియా వారికి కూడా thank you, thank you, thank you so much.